అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు కనిపించే సంకేతాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి జాతకుల యొక్క జీవితంలో రాబోయేటటువంటి మంచి రోజులు ఎలా వస్తాయి అనడానికి ముందు మనకి కొన్ని సంకేతాలనేవి కనిపిస్తాయి. మరి ఆ సంకేతాలను మనం ఎలా గుర్తించాలి? అసలు అలా మంచి రోజులు రావడానికి ముందు ఎలాంటి సంకేతాలు వస్తాయి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రతి మనిషి తమ జీవితంలో ఎప్పుడు అదృష్టం వరిస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలా అదృష్టం వరిస్తోంది అంటే కొన్ని సంకేతాలు వాటంతట అవే మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటిని గనక మనం గుర్తించగలిగితే మన జీవితంలో ఎన్నో రకాల మార్పులనేవి చోటు చేసుకుంటాయి. మన చుట్టూ మనకు తెలియని విషయాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అవి గనక మనం గమనిస్తూ ఉంటే కనుక వాటిలోనే మనకు మంచి జరగబోయే ముందు కనిపించేటటువంటి శుభ సంకేతాలనేవి కనిపిస్తూ ఉంటాయి. మరి ఆ శుభ సంకేతాలను మనం ఎలా గుర్తించాలి అనే విషయాల్ని ఇప్పుడు చూసేద్దాం. ముఖ్యంగా ఈ రోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారు వారి యొక్క లైఫ్లో ఎదగడానికి ఎంతో కష్టపడుతూ ముందుకు వెళుతూ ప్రతి నిమిషం కూడా వాళ్ళు ఆ వారి యొక్క రాశికి తగ్గట్టుగానే కష్టపడుతూనే ఉన్నారు. అలాంటి వారికి ఊహించని విధంగా మంచి రోజులనేవి రాబోతున్నాయి. అవి రావడానికి ముందు వీరికి కొన్ని సంకేతాలనేవి కనిపిస్తాయి. మరి అవేంటో చూసేద్దాం. లైఫ్లో ఎదగడానికి మనం చాలా కష్టపడుతూ ఉంటాం. చాలా మంది ఉన్నట్టుండి ఒక్కసారిగా జీవితంలో సెటిల్ అయిపోవడం మనం చూస్తూ ఉంటాం. ఇదేంటి, వీళ్ళు నిన్న మొన్నటి వరకు చాలా ఇబ్బందికర పరిస్థితుల్ని గడిపారు కదా, మరి ఇలా సడన్ గా వాళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వీరు ఇంత అదృష్టవంతులయ్యారు అని చెప్పి మనం ఆశ్చర్యపోతూనే ఉంటాం. సో అలాంటి పరిస్థితులు ఒక్కొక్కసారి జరుగుతాయి. మరి అలాంటి పరిస్థితులు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం మాత్రం ఏమనుకుంటామంటే, వీళ్ళు చాలా అదృష్టవంతులు, వీళ్ళు నక్కతోక తొక్కారు, వీళ్ళ లైఫ్ అనేది గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయినట్టుంది, అందుకే వీళ్ళ జీవితం మారిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటాం. సో మన జీవితంలో వచ్చే అదృష్టాన్ని మనమే నెగ్లెక్ట్ చేస్తే అలాంటి అదృష్టాన్ని మనం పోగొట్టుకుంటాం. అలాంటి అదృష్టం వచ్చినప్పుడు దాన్ని మనం ఒడిసి పట్టుకోవాలి, గుర్తించాలి. ఆ సంకేతాలని మనం గుర్తించగలిగితే కన్ఫామ్గా మనం కూడా లైఫ్ సెటిల్ అయ్యి మంచి జీవితం అనేది వస్తుంది. మరి వృషభ రాశి వారికి లైఫ్ సెటిల్ అయ్యేటటువంటి టైం వచ్చేసింది. వారి జీవితం చాలా చక్కగా గాడిలో పడి అదృష్టం అనేది వీరికి వరించబోతోంది. అందుకోసమే వారికి కొన్ని సంకేతాలు అనేవి కనిపించబోతున్నాయి. మరి ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. వృషభ రాశి గల జాతకులకు మంచి రోజులు రాబోయే ముందు వారి జీవితంలో కొన్ని విషయాల్లో శుభ సంకేతాలు ఎదురవుతాయి.
వాటిని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే మనకు అవి అర్థమవుతాయి. మన ఇంటికి అదృష్ట లక్ష్మిని కూడా అవి తీసుకొస్తాయి. మరి ఆ సంకేతాలేంటో చూద్దాం. మంచి రోజులు రావడానికి ముందు వాటంతట అవే ఈ యొక్క వృషభ రాశి వారి కళ్ల ముందు శుభ సంకేతాలనేవి జరుగుతూ ఉంటాయి. మనం వాటిని అర్థం చేసుకోగలిగితే జీవితంలో సగం కష్టాలు తీరిపోతాయి. వాటిల్లో మొదటిది, ఇంట్లో పూజ చేసేటప్పుడు మనం కొబ్బరికాయ కొడతాం కదా, వారంలో ఒక్కరోజైనా కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. అలా కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయలో చక్కగా ఒకవైపు చిప్ప, కొబ్బరి చిప్పలో ఒకవైపు అంతా పువ్వు వచ్చిందనుకోండి, ఆ పువ్వు వచ్చిందంటే ఇక మీరు అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం. లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి రాబోతోంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోబోతోంది అనడానికి ఇది శుభ సంకేతమని చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మంచి రోజులు ప్రారంభం కావడానికి ముందు వృషభ రాశి వ్యక్తులకు కలలో దేవుడు కనిపిస్తాడట. కలలో దేవుణ్ణి చూడటం కానీ, బంగారపు నిధిని చూడటం కానీ, చెట్లు మొక్కలు పచ్చదనం అనేది మీరు చూడడం కానీ జరిగిందంటే మీరు త్వరలోనే జీవితంలో మంచి రోజుల్ని అనుభవించబోతున్నారు అని అర్థం. మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అయింది, అవి మీకు గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి అనడానికి అది అర్థంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారికి వారి యొక్క జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు ఇంట్లో అట్మాస్ఫియర్ అంతా చేంజ్ అయిపోతుంది. గొడవలు గొడవలుగా చికాగ్గా ఉన్నటువంటి ఇల్లంతా కూడా ఆల్ ఆఫ్ the sudden ఎలా మారిపోతుందంటే చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా, హ్యాపీగా ఉంటుందన్నమాట. వాతావరణం కూడా సానుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఏదైనా అనుకున్నప్పుడు అది నిజమవ్వడం ప్రారంభమవుతుంది. వృషభ రాశి వారిని తీసుకుందాం. వాళ్ళు మనసులో అసలు ఈ నెల నేను చాలా కష్టపడ్డాను, సో మంచి ఫలితం వస్తుంది కాబట్టి నెక్స్ట్ మంత్ నేను దీనికి తగ్గట్టుగా ఏదైనా ఇంట్లోకి కావాల్సింది తీసుకోవాలి, లేదా ఒక బంగారం కొనుక్కోవాలి, ఇలాంటివి అనుకున్నప్పుడు అది నిజంగా నిజమైపోతుందట. అంతేకాకుండా ఆ వ్యక్తిలో సానుకూల శక్తి అంటే పాజిటివ్ ఎనర్జీ కూడా వైబ్రేట్ అనేది స్టార్ట్ అవుతుందట. కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన ఇంట్లో నల్ల చీమలు అనేవి లైన్ కట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని చూసి అది ఎన్సీసీ చేస్తున్న పిల్లల అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. అప్పుడు ఈ యొక్క వృషభ రాశి వారు అయ్యో ఇల్లు పాడైపోతుందే అని అనుకోకూడదు. మీకు రాబోయే అదృష్టానికి ఇది శుభ సంకేతం అని చెప్పి మీరు గ్రహించాలి. అలా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఇంటి ఆవరణలో ఏదైనా పక్షి గూడు పెట్టుకున్నా కూడా మీరు అదృష్టవంతులు కాబోతున్నారనడానికి చక్కటి సంకేతం. తెల్లని ఆవు బ్రాహ్మణులు ఎదురు రావటం మీకు చాలా చాలా శుభ సంకేతం అని చెప్పబడుతోంది. మీరు సాధించబోయేటటువంటి సక్సెస్కి అది సూచన అనమాట. కలలో మీకు ఏనుగు కనిపిస్తే భయపడతారు, కానీ అలా ఎప్పటికీ చేయకండి.
ఏనుగు ఎవరు? లక్ష్మీదేవికి స్వరూపంగా భావించబడుతుంది. ప్రసాదంగా ఏమైనా పెడితే చక్కగా ఈ యొక్క వృషభ రాశి వారి వ్యక్తులకు సకల శుభాలు, ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయన్నమాట. ఒకవేళ లైవ్లో మీకు ఏనుగు కనిపించినా మీరు భయపడకుండా వెళ్ళి ఏమైనా తినిపించండి. ఒక అరటిపండు, ఒక లడ్డూనో ఇస్తే చక్కగా తింటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుంది. మీరు ప్రయాణాలు చేస్తున్న టైంలో మీకు ఎక్కడైనా పాములు, కోతులు కనిపించాయనుకోండి, అది మంచి సమయానికి సూచకంగా చెప్పుకోవాలన్నమాట. మీకు రాబోయే గుడ్ పీరియడ్కి అది సైన్స్ అనమాట. మీ జీవితంలో ఇలాంటి పాములు కానీ కోతులు కానీ కనిపిస్తే ఆర్థిక సంక్షోభం అంటే ఫినాన్షియల్ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. మీ ఇంట్లోకి ధన ప్రవాహం ప్రారంభం అయ్యేటటువంటి సూచనలు అనమాట అవి. అంతేకాకుండా ఇంట్లో గబ్బిలం గూడుంటే అది శుభప్రదం అంటారు. ఇక మీకెవరికైనా గుడ్లగూబ కనిపించింది అనుకోండి, గుడ్లగూబ కనిపించినా, గుడ్లగూబ గూడు పెట్టుకోవడం మీరు చూసినా కూడా మీరు అదృష్టవంతులు అవుతారు. గుడ్లగూబను లక్ష్మీదేవికి వాహనంగా కూడా చెప్తారు కదా. సో గుడ్లగూబ కూడా మనకి చాలా బాగా చక్కటి శుభ సంకేతాన్ని ఇస్తుందన్నమాట. కోయిల కూత, అసలు దీన్ని మించింది లేదండి. వసంతంలో కోయిల కూత, అది కూడా సాయం సంధ్య వేళ. ఇది జరిగిందంటే, అది మీ చెవిన పడిందంటే మీ సంపద పెరుగుతుంది. అసలు మీరు ఊహించని విధంగా సంపద అనమాట పెరుగుతుందన్నమాట. ఇది మీ ఇంట్లోకి సంపద వస్తుంది అనడానికి సూచన. ఇక అలాగే మీ డబ్బు సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఇక మీరు ఉదయాన్నే లేవగానే ఇక ఫోన్లోనో లేకపోతే టీవీలోనో లేదా రియల్గానో చూడగలిగితే అదృష్టమే. నెమలి నాట్యం చేయటం చూసారంటే ఆ రోజు మీకు చాలా బాగుంటుంది. ఇక ఆ రోజు నుంచి మీకు తిరుగుండదు. కావాలని పెట్టుకోకూడదండి. సడన్గా మీరు స్క్రోల్ చేస్తున్నారు, కరెక్ట్గా అదే వచ్చింది, ఓపెన్ చేస్తారు, అదే వచ్చింది. సో అదృష్టవంతులు అవుతారు. అలా మీకు ఉదయాన్నే నెమలి నాట్యం ఆడడం కనిపించాలన్నమాట. ఇక నెమలిని చూడడాన్ని మనకి శుభప్రదంగా చెప్తూ ఉంటారు. మీరు రోడ్డు పైన వెళ్తున్నప్పుడు కానీ కల్లో కానీ బంగారు రంగు పాము కనిపించింది అనుకోండి, మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి అనడానికి ఇది చిహ్నం. చాలామంది బల్లి పడింది అనుకోండి చిరాకు పడతారు, అశుభంగా భావిస్తారు. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే మాత్రం శుభాలు జరుగుతాయని నమ్ముతారు. ఎలా అంటే కుడి చేతి మీద పడి గబగబా పైకి పాకేసింది అనుకోండి బల్లి, అప్పుడు మీకు అది శుభ సంకేతం. మీకు సంపద తొందరలోనే బాగా పెరగబోతోందని అర్థం అనమాట. ఆర్థికపరమైన విషయాల్లో మీరు లాభాలు ఆర్జించబోతున్నారని అర్థం. ఇక గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో ప్రముఖ స్థానం ఉందని చెప్పాలి. వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే నీలకంఠ పక్షిని విష్ణువు లేదా నారాయణుని వాహనంగా పరిగణిస్తారు. అంతేకాదు గరుత్మంతుడు సకల దేవతల రక్షకుడిగా కూడా చెప్తూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభ సంకేతంగా, మంచి రోజులు వచ్చే ముందు ఒక శుభ సూచికగా భావిస్తారు. ఇది ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టానికి శుభ సూచికగా చెప్పొచ్చు. మరి చూశారు కదా, వృషభ రాశి వారికి శుభ సంకేతాలు ఏంటి, వారి జీవితం సెటిల్ కాబోతోంది అనడానికి ముందు ఎలాంటి శుభ సంకేతాలు వారి యొక్క లైఫ్లోకి వస్తాయనేది. మరి మీది వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.